వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము 49వ అధ్యాయము. తరువాత యాకోబు తన కొడుకులను పిలిపించి ఇలా పలికాడు: సమకూడండి, చివరి రోజుల్లో మీకు ఏమేమి సంభవిస్తాయో అవి మీకు తెలియజేస్తాను. యాకోబు, కొడుకులారా రండి, ఆలకించండి, మీ తండ్రి ఇజ్రాయేలు చెప్పేది వినండి. రూబేను, నీవు నా పెద్ద కొడుకువు, నా బలానివి, నా శక్తి ప్రథమ ఫలానివి, ఘనతలోనూ బలములోనూ ఆధిక్యం గలవాడివి, కానీ నీళ్లలాగా అస్థిరుడివి. నీది ఉన్నత స్థాయి కాదు, ఎందుకంటే నీ తండ్రి యొక్క మంచం మీదికి ఎక్కావు, దాన్ని అపవిత్రం చేశావు. నిజంగా అతడు నా మంచం మీదకి ఎక్కాడు. షిమ్యోను లేవి అన్నదమ్ములే, వారి ఖడ్గాలు దౌర్జన్యం చేసే ఆయుధాలు. నా ప్రాణమా, వారి కుట్రలో చేరకు, నా హృదయమా, వారి సభలో చేరకు. ఎందుకంటే వారు కోపపడి మనుషులను చంపారు, వినోదంగా ఎడ్ల గుదికాళ్ళ నరం తెగ్గొట్టారు. వారి కోపం తీవ్రంగా ఉంది, వారి ఆగ్రహం క్రూరంగా ఉంది. అవి శాపగ్రస్తమైనవి. నేను వారిని యాకోబు ప్రజలలో చెదరగొడతాను, ఇజ్రాయేలులో పటాపంచలయ్యేలా చేస్తాను.